హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ ఫుల్లీ ట్రెండింగ్ అని చెప్పాలి. ఇవైతే నేను ఇంతకుముందు సేల్ చేశాను, బట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ అని చెప్పాలి. ఆ శారీ అయితే తీసుకొచ్చేసాను. వీటిల్లో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ పెట్టారంటే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే ఓపెనింగ్ వీడియోలో క్లియర్గా ఉంటే మాత్రమే మేము రిటర్న్ తీసుకుంటామండి. Otherwise no return, no exchange. ఇది order process. Direct shop visit చేసి తీసుకుంటాము అంటే రావచ్చు. అడ్రస్ అయితే నేను మెన్షన్ చేస్తాను. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది, రైల్వే రోడ్లో ఉంటుంది అనమాట. మన షాప్ వచ్చేసి అప్స్టేర్లో ఉంటుంది, అంటే పైన ఉంటుంది, బ్యాంక్ పైన ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే నేను ఏవైతే పెట్టుకున్నానో సేమ్ ఇయర్ రింగ్సే చూపిస్తున్నాను అనమాట. జ్యువెలరీ ఇలా వస్తాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి మెహందీ పాలిష్ ఉంటుందండి. పాలిష్ గోల్డ్ కలర్ కాదు, మెహందీ పాలిష్ అనమాట. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా బాగున్నాయి. నేను పెట్టుకున్నది కూడా సేమ్ ఇయర్ రింగ్స్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అంటే మనకి గ్రీన్, లైక్ ఇక్కడ వచ్చేసి గ్రీన్ కానీ రెడ్, వైట్ కలర్ అలా కలర్స్ కూడా ఉన్నాయి. సో ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది, పుష్ బ్యాక్ అయితే ఉంటుంది. చాలా క్యూట్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. నా డ్రెస్ కరెక్ట్ మ్యాచింగ్ మనకు శారీస్ కానీ మ్యాక్సీ టాప్స్, ఫ్రాక్స్ వాటికి చాలా యూనిక్ స్టైల్ ఉంటాయి అన్నమాట ఇలా. సో ఇదైతే ఇయర్ రింగ్స్. ఇంకా జ్యువెలరీ సింపుల్గా చూపించేస్తున్నాను. అండ్ శారీ ఇది వచ్చేసి నేను ఇంతకుముందు సేల్ చేశాను ఫుల్గా, మళ్ళీ స్టాక్ తెప్పించాను. ఇక్కడ ఇంక ఇంతకంటే ఎక్కువ పెట్టడానికి నాకు పాసిబుల్ అవ్వట్లేదని ఈ కొంచెం స్టాకే పెట్టాను. ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్ అండి, ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ అని చెప్పాలి. నేను సైడ్ అయితే ఇమేజ్ యాడ్ చేస్తాను. శారీ అయితే సూపర్ అండి. డైబుల్ శారీ వచ్చేసి మంచి పెసరపొట్టు కలరు అండ్ మంచి బ్రింజాల్ కలర్ అండి శారీ వచ్చేసి. శారీ బార్డర్ అయితే మనకి ఇలా వస్తుంది. మార్నింగ్ నుంచి వీడియో చేసి అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను. ఇవాళ ఫుల్ బిజీ అండి, మార్నింగ్ నుంచి ఫుల్ క్రౌడ్ అనమాట షాప్ వచ్చేసి, అస్సలు పాసిబుల్ అవ్వలేదు నాకు. సో అందుకని ఇప్పుడు వీడియో తీసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా ఆల్రెడీ మనకి బ్యాక్ సైడ్ జరుగుతోంది, ఉండున్నారు, బట్ అయినా అలానే తీస్తున్నాను వీడియో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఎలా కస్టమైజ్ చేసుకుంటే బాగుంటుంది అనేది నేను సైడ్ ఇమేజ్ యాడ్ చేస్తాను. మీకు నచ్చింది అంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. చాలా ఫేమస్ అయిందండి ప్రెసెంట్ ఇది. చాలా వరకు నాకు తన ఫొటోస్ పెట్టేసి ఈ శారీ కావాలి అని అడిగారు. సో స్టాక్ తెప్పించాను. జస్ట్ మనకి ఇవాళ మార్నింగ్ ఒక 11 o'clock stock వచ్చింది. ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. వీడియో షూట్ చేసి క్లాత్ వచ్చేసి ప్యూర్ చినాన్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ క్లాత్ అయితే ప్యూర్ చినాన్ అండి. అండ్ గోల్డ్ కలర్ బుట్టి వస్తుంది. ఇదంతా వీవింగ్ బుట్టి వచ్చేసి. బ్లౌజ్ క్లాత్ కూడా చూడొచ్చు మనం, పెద్దదిగా ఇలా మంచిగా ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు, ఇలా బుట్టి వర్క్లో వచ్చేస్తుంది మొత్తం కూడా. అండ్ శారీ శారీ వచ్చేసి పెసరపొట్టు colour and brinjal colour border. ఇదంతా జెరీ వీవింగ్ అండి బార్డర్ వచ్చేసి. ఒక్కసారి నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను శారీని. ఇలా చూడొచ్చు, వీవింగ్ బార్డర్ అనమాట ఇది. ఇలా వీవింగ్ బార్డర్లో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇదంతా కూడా చూడొచ్చు, బుట్టి వర్క్ అయితే వస్తుంది మనకి. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మనకి బ్యాక్ సైడ్ పై వైపు కూడా జెరీ వీవింగ్ అండ్ ఇలా వస్తుంది మనకి. చాలా బాగుంది క్లాసీగా శారీ అయితే. దేనికి తగ్గట్లుగా పళ్ళు కూడా మనకి ఏంటంటే ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది పళ్ళు కూడా, బ్రింజాల్ కలర్లోనే ఇలా వస్తుంది అనమాట పళ్ళు వచ్చేసి. అండ్ మనకి శారీ వచ్చేసి పక్కా ఫాలింగ్ క్లాత్లో ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుందండి. చాలా బాగుంది, ఫుల్లీ ట్రెండింగ్లో ఉన్న శారీ అని చెప్పి స్టాక్ తెప్పించి ఇమీడియట్గా అలా చేసేస్తున్నా. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా వరకు అడుగుతున్నారు ఈ శారీస్, సో అందుకనే తెప్పించాను. ఎవరు ఈ శారీస్ వేసుకుంటే ఇంత ఫేమస్ అయింది ఈ శారీ అనేది కూడా నేను సైడ్ యాడ్ చేస్తాను, చూడొచ్చు. శారీ అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. Thank you.